అవినాష్ తన అంటే బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టడం జరిగింది హౌస్ సభ్యులు మొత్తం అందరికీ. ఈరోజు చూపించే ఎపిసోడ్లో చూపిస్తారు. ఏమంటారంటే మీకు ఇష్టమైన కానీ మీకు బాధలో ఉన్న విషయాలు ఏదన్నా ఇప్పుడు దాకా చెప్పలేని విషయం ఏదన్నా ఉంటే హౌస్ సభ్యులు మీరు షేర్ చేసుకోండి అని చెప్తారు. వాళ్ళు మాత్రం పాపం ఏడుస్తూ ఒక్కొక్కరు సాడ్ స్టోరీ గురించి చెప్తారు. గౌతమ్ తన కాలేజ్ డేస్లో అయిపోయిన తర్వాత 18th floor దగ్గరికి వెళ్ళి ఆత్మహత్య చేసుకుందాం అనుకునే టైంకి పేరెంట్స్ గుర్తొచ్చి బ్యాక్ వచ్చేయడం, దాని గురించి షేర్ చేసుకున్నప్పుడు కొంచెం ఏదోలా అనిపించింది. తర్వాత నిఖిల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ మమ్మీ దగ్గర 30 రూపీస్ 15 రూపీస్ రోజువారీ ఖర్చులు తీసుకున్న విషయం గురించి చెప్పినా కొంచెం బాధగా అనిపించింది. వీటిలన్నిట్లో పక్కన పెడితే అవినాష్ చెప్పిన స్టోరీ అంటే వాళ్ళకి పిల్లలు లేరు, పుట్టిన బిడ్డ చనిపోయి పుట్టడం, దాని గురించి తను ఇప్పుడు కూడా చెప్పకపోతే వేస్ట్, నేను చెప్పాలని చెప్పి తను ఫీల్ అయ్యి అందరికీ చెప్పడం. అంటే లడ్డూలా ఉన్నాడంట బాబు, చాలా తెల్లగా ఉన్నాడంట, చనిపోయాడంట. అప్పుడు పడని ఆ తల్లిదండ్రులకి తీరని శోకం అబ్బా అది. ఎందుకంటే కళ్ళెదురుగా పేరెంట్స్ పోవచ్చు అదో లెక్క, కానీ మన బిడ్డలు కానీ చనిపోయినప్పుడు ఆ లెవెల్ ఆఫ్ మూడ్ అనేది ఒక ట్రాన్స్లో ఉంటుంది. అది మాత్రం ఆ పెయిన్ పడిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అది మాటలా చెప్పలేం. అవినాష్ మాత్రం ఈ విషయంలో హ్యాట్సాప్ చెప్పొచ్చు. అలాగే ఎవరికైనా సరే బాధ ఉంటే మనం ఫీల్ అయ్యి మన ఫ్రెండ్స్తో కానీ మన కుటుంబ సభ్యులతో కానీ వైఫ్తో కానీ మనం మనస్ఫూర్తిగా ఫీల్ అవుతూ చెప్తే ఆ బాధను మనం మర్చిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి అయితే. అవునో కాదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకిష్టమైన వ్యక్తులకి మన గురించి ఏదైనా బాధ ఉన్నా వాళ్ళతో మనం పంచుకుంటే సగం బాధ అయితే మనకి తీరిపోద్దని చెప్పి నా ఫీలింగు. అలాగే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, లైఫ్లో తల్లిదండ్రులు మించిన దైవం అనేది ఎవ్వరు ఉండరబ్బా. ఎవరైనా సరే పేరెంట్స్ తర్వాతే. ఇప్పుడైతే అదే జరుగుతుంది అవినాష్ విషయంలో. నాకైతే చాలా ఆ స్టోరీ అన్న తర్వాత నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆల్ the best Avinash, నీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. మీ మిస్సెస్కి 12 బిడ్డ కూడా పుట్టిద్ది. బిగ్ బాస్ సీజన్ 8 అయిపోయిన తర్వాత నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత లైఫ్ చాలా చక్కగా నీట్ చేస్తారు. ఆల్ ఆఫ్ you guys, మనం ఒకటి గ్రహించాలబ్బా, ఇక నుంచి సోమవారం నుంచి బిగ్ బాస్ సీజన్ 8 ఉండదు. ఫ్యామిలీస్తో కలిసి భోజనం చేసేటప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుని ఓటు ఎవరి గురించి వేయాలో ఓటు ఎవరికి వేయాలని డిస్కషన్స్ ఉండవు. యాజ్ యూజువల్గా ఎప్పుడు జరిగే హడవుల్లోనే అందరూ పడిపోతారు. ఈ 100 రోజులు మనం మర్చిపోయి మళ్ళీ 101 రోజు నుండి లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేయాలి. ఆ టైంలో ఏదైతే సీరియల్ వస్తుందో సీరియల్స్లో కానీ ఫన్ కానీ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి. అది సైనింగ్ ఆఫ్ Ashok.